SIMHAM news channel కి స్వాగతం.
ఎంఆర్ఓ అయితే
ఎంత ధైర్యంతో
ఎంఆర్ఓ గారు అయితే నైట్ టైంలో ఎందుకు పంపిస్తారు? ఎన్ని గంటలకు పంపిస్తారు?
ఇప్పుడు ఆడ దొంగలు అనేది ఆడే అర్థమవుతుంది. ఆయన వస్తాడు ఆయన వస్తాడు అంటే పేరు చెప్పేదానికి ఏం
అసలు ఎంఆర్ఓ అయితే డైరెక్ట్ పొగుల్లోనే వస్తారు కదా, ధైర్యంగా వచ్చి నేరుగా వచ్చేస్తారు కదా వాళ్ళు.
దుప్పుడు దాని అట్లే సైలెంట్.
సైట్ కూడా వీడియో మాది నైట్ నైట్ గాడి తీసి ఇన్ని గంటలకు లేదు, ఇన్ని గంటలకు తీసి.
ఏది లేకుండా
రాత్రిలో ఏం పని నీకు ఇక్కడ?
నువ్వు ముందు బండి
పూగ్గా చెప్పిన.
అది ఆడ బాల్ మీరు ఎందుకు
ఆ తిరుపుగా ఉన్నా అనుకుంటే ఎట్టా?
సార్ నమస్తే సార్.
రంగా, ఏ సంగతులు?
సార్ సార్ ఎవరో ఒక దొంగ వచ్చి ఈడ దున్నేస్తున్నాడు సార్.
దొంగ అనొద్దు, మేము డైరెక్ట్ నేను వచ్చి మాట్లాడాను, దొంగ
దొంగ
నేను డైరెక్ట్ గా వచ్చా, నేను డైరెక్ట్ గానే వచ్చిన.
రాజు
ఆగండి, ఆగండి, ఓకే.
మాట్లాడాలి కదా.
ఏ రకంలో వచ్చావు నువ్వు?
మాట్లాడుతారా? మీరు మాట్లాడుతారా? ఆయన మాట్లాడుతారా?
ఏ రకంలో వచ్చావు కదా?
ఎవరు మాట్లాడు చెప్పండి.
నేనే నేనే మాట్లాడతాను.
మీరు మాట్లాడండి.
మా వచ్చిండి మా ఇక్కడ సర్వే నెంబర్ పన్నెండులో ఐదు వందల పంతొమ్మిది ఎకరాలు ఉంది.
తెలుసు నాకు, అంత తెలుసు, వచ్చే అంత ఇష్టం.
అంత మొత్తం హిస్టరీ అంతా తెలుసు కదా. నలభై ఐదు ఎకరాలు మా మీద నోటీసులు హైకోర్టులో వేసి స్టే తెచ్చుకున్నాం. దీని మీద ఎవడో దిక్కు మక్కు లేదు, ఏమీ లేదు, ఏమీ ఆధారం లేకుండా ఏమీ లేకుండా జేసీబీ రోడ్డు తీసుకొచ్చి ఇక్కడ ఎత్తేదానికి వచ్చాడు.
మాది రెండు ఎకరాలు ఉంది.
సరే, మీరు ఎవరు రమ్మన్నారండి? ఎవరు రమ్మన్నారు?
ఇక్కడ సార్ పంపించారు సార్.
సరే ఉండి ఉండండి ఉండండి.
సార్ అంటే ఏ సారు
వాళ్ళ యజమాని సార్కి చెప్పుకుంటారు.
మాకు కూడా తెలియాలి కదా,
నేను సార్ అనేది మీకే కాదు, అందరికీ సార్లు, వీళ్ళకి కూడా ఉన్న వాళ్ళకి సారే కాబట్టి.
హలో, నేను అందుకే సార్ రావడం ఆపేసి.
కానీ
చెప్పాలి కదా, మాకు పేరు చెప్పాలి కదా ఎవరనేది.
వేరే వాళ్ళు.
ఇప్పుడు రెండో తూరి ఇంత ముందు వచ్చి వెళ్ళాడు సార్.
వినండి వినండి, ఇప్పుడు ఆయన మాట్లాడు.
మాట్లాడుతున్నారు.
ఓకే, ఫర్దర్గా ఇక్కడ ఎప్పటి నుంచో పోరాటం జరుగుతుంది, పోరాటం జరుగుతుంది.
పదహైదు సంవత్సరాల నుంచి పోరాటం.
వాటికి ఏదైనా పరిష్కారము సార్ దగ్గర పెట్టి మాట్లాడుకొని చేసుకోండి. దాకా అయితే కొంచెం ఆగండి, మీరు వెళ్ళకుండా వెళ్ళండి. నేను రావాలంటే ఇక్కడ ఎవరో ఉంటారు కదా దీనికి సంబంధించిన, మాట్లాడి ఏదైనా అబ్జెక్షన్ చేస్తే పోలీసులు కానీ లేకపోతే ఇంకెవరినైనా కానీ సహాయం తీసుకొని ఏదైనా రావాలన్నా లేదా, అది ఎంతవరకు రావాలి, ఎవరిది పబ్లిక్ ఉంది, గవర్నమెంట్ది ఎంతవరకు ఉంది చూసుకొని దాంట్లో వస్తే బాగుంటుందేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇక్కడ పబ్లిక్ ఉన్నది అని అంటున్నారు, లేబర్ది ఉన్నది అంటున్నారు, గవర్నమెంట్ ఉన్నది అంటున్నారు, ఫారెస్ట్ వాళ్ళు కూడా ఉన్నది అని అంటున్నారు. ఎవరిది ఎవరిది ఉన్నది అనేది సార్ వాళ్ళు డిక్లేర్ చేస్తారు. అప్పుడు దాకా కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా?
ప్రస్తుతానికి పంపించేసేయండి.
కాదు సార్, పంపించేస్తాం రేతులు.
అట్లా కాదు సార్, మీరు ఇతను డీటెయిల్ తీసుకో.
సున్నా సున్నా
అసలు ఎవడు ఇతను, ఎవరు
మీరు తీసుకోండి, నేను తీసుకు నేను
మాకు
ఎవరు ఇతను, ఇతని
తీసుకుంటాను.
మాకు చెప్పాలి కదా, చెప్పటంలా.
మీద కేసు బుక్ చేయండి సార్. మేము ఎస్పీ కాడికి కూడా పోతాం ఇతని మీద.
మీరు
ఈయన ఈయన వెనకుండే వాళ్ళ మీద
ఫస్ట్ వస్తానే సార్, ఎంఆర్ఓ గారు అని చెప్పారు సార్.
మీరు వచ్చేసి
ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాం మేము. ఎమ్మెల్యే గారు అంటే అందరికీ ఎమ్మెల్యే కదా ఆయన.
రండి, మీకు ఏదైనా ఇచ్చేది ఉంటే రిటర్న్ ఇచ్చేసి ఇవ్వండి స్టేషన్ కూడా, ఓకేనా?
చెప్పండి. ఇవి ఇస్తాం, స్టేషన్కి ఇస్తాం. బండి నెంబర్ ఎన్ని తీసుకున్నాం
మీరు ఏదైనా వచ్చేది ఉంటే రిటర్న్ వచ్చి స్టేషన్కి ఇవ్వండి, ఓకేనా?
ఇస్తాం. బండి తీసుకొచ్చి స్టేషన్ కాడ పెట్టమని చెప్పండి సార్. ఆయన పంపిబాకండి.
నేను తీసుకెళ్తున్నాను, నేను తీసుకెళ్తున్నాను.
బండి తీసుకెళ్ళి స్టేషన్ కాడ పెట్టండి. మేము అంత సులభంగా వదలం. ఎస్పీ కాడ కూడా పోతాను నేను.
మీరైతే మీ దగ్గర నేను చెప్పుకోలేదు
బండిని ముందు మీరు స్టేషన్ కాడ పెట్టించండి సార్.
నేను తీసుకెళ్తాను, నేను తీసుకెళ్తాను, నేను చేసే పని నేను చేస్తాను, మీరు చేసేది మీరు చేయండి, ఓకేనా?
సీజ్ బండి అలాగే అలాగే అలాగే.
మళ్ళా బండి తెలుసుకొచ్చాడు.
మాకు ఎలా జరుగుతుంటే మాకు చెంగయ్య చెప్పాలి కదా.
మేము ఉన్నాం సార్, అందుకే కదా వచ్చిన పోగొయినా కదా సంగం
చెంగయ్య సార్ అప్పుడు దాకా వెళ్ళాడు, మళ్ళీ ఫోన్ చేసాం.
మొన్న నిన్న కూడా వస్తుంది, నిన్న కాదు ఈ రోజు ఈ రోజు స్టేషన్ కాడికి పని మీద.
ఈరోజు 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 వచ్చాడు. ఈరోజు జేసీ
సార్ కాడికి.
చట్టానికి లోబడి ఉండాలి. ఇప్పుడు సార్ వచ్చారు కదా, సార్ చెప్పింది చేయాలి, మనం మనం చేయాల్సింది మనం చేయాలి.
సరే, పాములు గీములు ఉంటే జాగ్రత్త.
లేదు సార్, ఇప్పుడు పది పదకొండు నెలల నుంచి రేతులు పుగ్గులు ఇక్కడే ఉన్నాం.
నేను వచ్చాను కదా.
సార్ కూడా.
ఏమంటే చెంగయ్య.